అంటే నువ్వు కృష్ణవేణ్యాం కృష్ణా గోదావరి మధ్యప్రదేశే వసతి గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరి శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే కృష్ణపక్షే అద్య త్రయోదశ్యాం ఆగామి మీద అష్టమి తిథి కదా.
ఏం కాదు, అప్పుడప్పుడు అష్టమి అష్టమి
ఆ ఆగామి అష్టమి తిథి అష్టమి యుక్త ఆద్య త్రయోదశ్యాం అద్యవాసనే ఇందు అద్యవాసనే ఇందువాసనే విష్ణువాసనే విష్ణు నక్షత్రే విష్ణు యోగే విష్ణుకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం పుణ్యతిథౌ. అపసవ్యం చేసుకో, అపసవ్యం చేసుకో. అద్య పూర్వోచిత యుష్టాయాం పుణ్యతిథౌ అస్మదను పితుః సర్వాన్ పితॄన్ కన్యాగతే సవితరాషాఢ్యాది పంచమహాబలపక్షక కర్తవ్య సగుణ మహాలయ ప్రయుక్తాను శ్రాద్ధే పితృపితామహ ప్రవిజ ఇటు మరుగు నా దిక్కు మరుగు నువ్వు.
అపసమయం అస్మత్ శ్రీరామ్కే
పితృపితామ పితామహానాం పరాశర గోత్రానాం ఆగు నువ్వు నేను చెప్పినట్టు నువ్వు బాబు గోత్రానాం నర్సయ్య రామ సోమయాజి రాజన్న శర్మాణం మాతృపితామహి ప్రపితామహీనాం పరాశర గోత్రానాం పుల్లప రాంబాయి రాంబాయి సోమపీతి అక్కుబాయి దాయాః వసురూపాయాః మాతామహ మాత పితామహ మాత ప్రపితామహానాం
నర్సయ్య శర్మ సోమ్ సోమిటి కాశ్యప గోత్రం నర్సయ్య శర్మ నర్సయ్య మోరయ్య నాగర శర్మ
నర్సయ్య మోరయ్య నాగన్న శర్మాణం మాతామహి మాత పితామహి మాత ప్రపితామహీనాం కాశ్యపద గోత్రానాం సీతప నర్సప్ప సీతప రాంబాయి దాయీనాం వసురుద్రాంత్యస్వరూపానాం పితృవ్యస్య పరాశరగోత్రస్య విశ్లేషపరాసపత్నేకస్య రాధమ్మదాయాః ఆత్మభగిని శ్రీవత్సగోత్రాయాః రత్నమదాయ సభర్తృకాయ విశ్వనాథం శర్మణః జ్యేష్ఠ పితృభగిని ఆత్రేయగోత్రస్య అన్నమదాయాః సభర్తృకాయ నరసింహ శర్మణః ద్వితీయ పితృభగిని గౌతమగోత్రాయ రాధమదాయాః సభర్తృకాయ రామన్న శర్మణః తృతీయ పితృభగిని కాశ్యపగోత్రస్య సీతమదాయ సభర్తృకాయ విశ్వనాథం శర్మణః కనిష్ట పితృభగిని శ్రీవత్సగోత్రస్య లక్ష్మకదాయ లక్ష్మ లక్ష్మకదాయీనాం తత్సభర్తృకస్య యజ్ఞేశ్వర శర్మణః శ్వశురం హరితగోత్రస్య రాజన్న శర్మణః ఉభయ సపత్నేకస్య తజ్జ్యేష్ఠపత్ని హరితగోత్రాయ లింగమదాయాః కనిష్ఠపత్ని రాంబాయాయ వసురూపాయాః ఉపనయన గురోః కాశ్యపగోత్రస్య చంద్రశేఖర శర్మణః సపత్నేకస్య లక్ష్మీబాయిదాయాః కులగురోః శ్రీవత్సగోత్రస్య రాజన్న శర్మణః సపత్నేకస్య రుక్కమదాయాః వసురూపాయాః జ్యేష్ఠ ద్రవ్యదాత గౌతమగోత్రస్య సీతారామ శర్మణః సపత్నేకస్య గంగమదాయాః ద్వితీయ బాగానే ఇచ్చిన సొమ్ము నీకు.
నర్సమ్మ నర్సమ్మ సీతమ్మ రాంబాయి విశ్వేశర్మ రత్నమదాయ అన్నమదాయ గౌతమ గోత్రం రాధమదాం
ద్వితీయ ద్రవ్యదాత ఆత్రేయగోత్రస్య నీళ్ళు పడ్డాయి. ఆత్రేయగోత్రస్య నరసింహ శర్మణః సపత్నేకస్య
నర్సయ్య శర్మ
అబ్బో ఆత్రేయగోత్రస్య రాంబాయిదాయాః తద్వితీయ పత్ని ఆత్రేయగోత్రస్య పార్వతమ్మదాయాః కనిష్ట పత్ని అబ్బాయి అయ్యా కనిష్ట పత్ని ముగ్గురు పిల్లలు ఆయనకు. ఆ ఏమ ఈయన ఎవరయో?
నరసమ్మ.
ఆహా కనిష్ట పత్ని ఆత్రేయగోత్రస్య నరసమ్మదాయాః కనిష్ట ద్రవ్యదాత నలుగురు అత ద్రవ్యదాతలు శ్రీవత్సగోత్రస్య లక్ష్మీబాయిదాయాః సభర్తృకస్య శ్రీవత్సగోత్రస్య బాబు బాబు ఆయన పేరు బాబా బాబు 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 శర్మణః వసురూపస్య అంతేనా?
బాబు శర్మానాం. బాబు.
మోక్ష గురోః పరాశరగోత్రస్య నరసయ్య శర్మణః సపత్నీకస్య రామ సోమయాజి రామ్ సపత్నీకస్య పుల్లమదాయాః సపత్ని పుల్లమదాయాః వసురూపాయాః సవ్యం సవ్యం చేసుకో. ధూర్విలోచన సౌఖ్యికానాం విశ్వేషాం దేవానాం సకారుణ్యానాం ప్రాచీనావేదే నానా నామగోత్రానాం నానా నామదాయినాం వసురుద్రాదిత్య స్వరూపానాం. ఆ నూలు తీసుకో, నూలు నీళ్ళు వసురుద్రాదిత్య స్వరూపానాం అన్నేన హవిష సంకల్ప విధానేన పార్వణ విధానేన విడు యుష్మదనజ్ఞయ సదైవ మధ్య కరిష్యే కురుష్వ. సవ్యం చేసుకో. సవ్యేన బ్రాహ్మణ వర్ణనంచ కరిష్ సవ్యం చేసుకో. బ్రహ్మ సవ్యేన బ్రాహ్మణ వర్ణనంచ కరిష్యే కురుష్వ. ఆ చెంబు చెంబు ముందర పెట్టుకో, రాగి చెంబు దగ్గర పెట్టుకో, ఇట్లా చెంబు ఇట్లా ముట్టు. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి సుదృష్టమకం సరితా వృష్ణియా అసి దాని అసిక్నియా మరుద్రస్తయా సోమయా. గంధం బొట్టు పెట్టు. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గర్భిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోగపయే శ్రియం. బియ్యం వై నూనె వై దాంట్లో యవోసి ధాన్య రాజో పూర్తి తీసుకో, చలుకో.
ఎడమ చేత చల్లు పై.
బ్రాహ్మణేశ్వమృతకం హితం. సత్యనారాయణ నువ్వు చల్లు, సత్య సువర్ణ సత్య గారు నువ్వు చల్లు, ఒకరు అందరి నువ్వు ఒకరు చల్లు. ఏన దేవా పవిత్రేణాత్మానం పురదేశనాథేన సహస్రధారేణ పాపమాన్య పునందుమా ప్రాజాపత్యం పవిత్రం నిదోద్యామగుం హిరణ్మయం తేన బ్రహ్మ విదో వయం భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సునీదే సహమా పునాదో సోమస్వస్య వరుణ సమీచ్యా యమో రాజా ప్రమృణాభిः పునాతుమా జాతవేద మూర్తయంత్యా పునాదో అభ్యంతర శుచిః సర్వం శుచిః. కూర్చు తెలుగు సామానములు అశేష పాపక్షయార్థం బ్రహ్మదండమాచరిష్యే. నిల్చో నువ్వు. తిలదర్భణం గృహీత్వా కేతవः సముత్థితా పత్రరూపకేతవాः అపార సంసార సముద్ర పునంతు భానవాः సమేహితార్తార్ ప్రణకామధేనవాः సమస్తతీర్థాం సమస్తతీర్థాం రక్షంతు మామనుకో బ్రాహ్మణ పాలపాంసవాం విప్రోగదర్శనాక్షిప్రం క్షీయంతే పాపరాశయః.
దగ్గరకు రా. సీరియల్ చాలు. మాం.
మూడు సార్లు తిరిగి ఆగు. విప్రో వందనాన్ మంగళావాప్తే అర్చనాథ సంపదం ఆదివ్యాధి హరం నృణాం మృత్యుదారిద్ర్యనాశం శ్రీపుష్టికీర్తిం వందే విప్రశ్రీర్పాదపంకజం. యావతీర్దేవత యావతీర్మయి దేవతా సర్వ వేద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయే దేత ఏవ ప్రీణాతిరాషాఢ్య పంచమహాపరపక్షక కర్తవ్య సగుణ మహాలయ ప్రయుక్తానుసారం కర్తుం మమాను పూజలు తవాధికార సంపదస్తి భవంతో కర్తుం తవాధికార సంపదస్తు కాలస్య ముఖ్య కాలోస్తి భవంతో కాలస్య ముఖ్య కాలోస్తు నూల మీద బియ్యం మీద నీజలు పాకాదినాం పవిత్రదాస్తి భవంతో భవంతు పాకాదినాం పవిత్రదాస్తు సర్వే పాక శుచిర్భవతు సర్వై ద్రవ్యై శుచిర్భవతు సవ్యం సవ్యం చేసుకో.
ఎవరి
దర్భకర్ర బియ్యం తీసుకో. సత్యనారాయణ బ్రాహ్మణతమేనా? చేతి.